Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. 2025 మన యూట్యూబ్ ఛానల్ ఎలా నడిచింది అని ఒకసారి నేను ఈ ఇయర్ రివ్యూ చేసుకుంటే బాగానే ఉంది అనిపించింది. అయితే సబ్స్క్రైబర్ల పరంగా నేను అనుకున్నంత మేరకు పెరగలేదేమో అన్న అసంతృప్తి కూడా వచ్చింది. ఫిగర్లు, ఫ్యాక్ట్లు మనం చూసుకుంటే 2018లో, 2018 సెప్టెంబర్లో నేను యాక్చువల్గా వీడియోలు పెట్టడం స్టార్ట్ చేశాను. ఇప్పటికీ నేను ఈ వీడియో చేయబోయే టయానికి దాదాపు 47,56,000 వ్యూలు వచ్చినాయి. దగ్గర దగ్గర రమారమి 50 లక్షలకు దగ్గర దగ్గరలో అరకోటి వ్యూస్ మన ఛానల్కి ఉన్నాయి అని చెప్పొచ్చు. ఈ అరకోటి వ్యూస్లో ఈ 2 సంవత్సరాలు 2024, 25లో దగ్గర దగ్గర 29,34,000, అంటే 30 లక్షలు అనుకోండి, 30 లక్షల వ్యూస్ ఈ రెండేళ్లలోనే ఉన్నాయి. మిగతా వ్యూస్ దాదాపు 18,21,000 మిగతా ఏడాదికి, మిగతా నాలుగేళ్లకి దాదాపు ఉన్నాయి. అంటే ఈ రెండేళ్లలో ఛానల్ చూడటం పెరిగింది, అందుకు సంతోషం. 2024లో 14 లక్షల వ్యూస్, 14,25,000 వ్యూస్ వస్తే 2025లో 15,08,000, అంటే దాదాపు 1 లక్ష వ్యూస్ ఈ ఇయర్ పెరిగినాయి. అయితే విచిత్రం ఏంటంటే ఇప్పటికీ మనకు 32,496, 32,500 సబ్స్క్రైబర్లు ఉన్నారు. నేను అసలు ఛానల్ బిగిన్ చేసినప్పుడు ఎవరు చూస్తారు మనవి, చాలా పెద్ద పెద్ద ఛానల్స్ ముందు అనుకున్నా. 10,000 అయితే అసలు కేక్ కట్ చేసుకున్నా, 10,000 అయింది కదా అని. తర్వాత ఇప్పుడు 2024లో 14,100 మంది చేరారు. 2025లో 8,627 మందే చేరారు. అంటే నేను జనరల్గా క్రమక్రమంగా పెరుగుతా పోతుందేమో అని అనుకున్నా. సరే, వ్యూస్ పెరిగింది, చూడటం పెరిగింది, కానీ సబ్స్క్రైబర్లు చేసుకున్న సంఖ్య తక్కువగా ఉంది. ఇది అందులో సబ్స్క్రైబర్లు చేసుకున్న వాళ్ళు 60% చూస్తుంటే సబ్స్క్రైబర్ చెయ్యని వాళ్ళు 40% దాదాపు చూస్తారు. దాని మూలంగా చేయకుండానే చూడటం మూలంగా వీక్షణ మనకు వ్యూస్ పెరిగింది, కానీ సబ్స్క్రైబర్ చేసుకోవటం లేదు. చాలాసార్లు నేను ప్రతి వీడియోలో చాలా పెద్ద పెద్దోళ్ళు కూడా వీడియోలలో సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న పదం ముందు చేసుకునే చెప్తుంటారు. నాకు అది ఏదో కొంత ఈసారి మనం ఇక నుంచి 2026 నుంచి ప్రతి వీడియోలో సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న రిక్వెస్ట్ని పెట్టాలి అని ఎవరో ఒక యూట్యూబ్ మిత్రుడు సజెస్ట్ చేశారు. పెట్టాలా సార్, అందులో మొహమాటమే ఉంది, మీరేమి జాయిన్ ఫీజులు పెట్టడం ఇటువంటివి చేయలేదు కదా అని అని. జాయిన్ ఫీజు అంటే కొంతమంది ఏం చేస్తారంటే ఛానల్ చూసేటందుకు సబ్స్క్రైబర్ కావాలనంటే ఛానల్ అందరూ చూడొచ్చు, కానీ కొంత ఛానల్లో జాయిన్ అయినందుకు స్పెషల్ సబ్స్క్రైబర్లుగా ఇంతని ఛార్జ్ పెడతారు. 100 రూపాయలు, 200 అట్లా పెడుతుంటారు. మీరేం అవి పెడతలేదు కదా అని అన్నారు. అవసరం లేదు కూడా, మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి జనాలకి అనే వ్యూ ఉంది. ఈసారి ఈ సంవత్సరంలో మొట్టమొదటిసారి నాకు దాదాపు 2100 రూపాయలు సూపర్ thanks ద్వారా వచ్చింది. అయితే ఈ 2100 రూపాయల్లో యూట్యూబ్ వాళ్ళు వాళ్ళ వాటా తీసుకుని మనకు 854 రూపాయల 60 పైసలు వేశారు. ఈ 854 నేను ఊహించింది కాదు, నేను అడిగింది కాదు. సరే, కొంతమంది చాలా ఛానల్స్లో సూపర్ thanks ద్వారా సపోర్ట్ చేయండి అని అంటుంటారు. అంటే ఇండైరెక్ట్గా డబ్బులు వేయండి అకౌంట్లో అని అడగటం. సరే, అందులో 60% యూట్యూబ్ తీసుకుంటుంది వాళ్ళ యూట్యూబ్ ప్లాట్ఫారం మనకి ఇచ్చినందుకు. రెవెన్యూ కూడా చాలామందికి చెప్పాలి ఈ విషయము. రెవెన్యూలో 100 రూపాయలు వచ్చిందంటే 55 రూపాయలు యూట్యూబ్ తీసుకుంటుంది, 45 రూపాయలు మాత్రమే మనకు వస్తుంది. ఈ 45 రూపాయల్లో 13% యుఎస్ అమెరికా ట్యాక్సులు పోతాయి. ఇక్కడ ఇండియా జిఎస్టి 18% పోతుంది. అంటే అదొక 13, ఇదొక 18%, 31% దాంట్లో తీసేసుకుంటారు. 55% యూట్యూబ్ తీసుకుంటుంది, ట్యాక్సుల రూపంలో ఈ 31% పోతుంది. దాని తర్వాత మిగిలేదే మనకు వస్తుంది. అందులో ఒకవేళ మీకు ఇప్పుడు 12 లక్షలు అయింది కాబట్టి ఈ సంవత్సరం లేదు, కానీ లేకపోతే మీకు యాన్యువల్గా వచ్చే పెన్షను ప్లస్ ఈ ఆదాయము కలిపి చూసుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ కూడా దాని మీద 30% పడే ఆస్కారం ఉంటుంది. అంటే ఇవన్నీ అదనం. సరే, మొన్న ఎవరో మేము నిర్మలా సీతారామన్కి యూట్యూబర్స్ మీద నువ్వు 18% జిఎస్టీ వేయటం ఏంటమ్మా, నువ్వేమన్నా దాంట్లో ఏముంది అని ఏదో అడిగారు. సరే, అదేదో పొలిటికల్ ఇష్యూ, మనం దాంట్లో వెళ్ళాల్సిన అవసరం లేదు. అయితే ఈ ఛానల్ పెట్టిన తర్వాత రెండు విషయాలలో నాకు సంతృప్తిగా అనిపించినది ఏంటంటే, ఒక వీడియో దాదాపు 2.5 లక్షల మంది చూశారు. ఏంటంటే, ఒక ఉద్యోగి లేదా పెన్షనరు చనిపోతే ఆ ఫ్యామిలీ ఏమేమి కాగితాలు కావాలి, ఏ ఆఫీసులు కావాలి, ఏమేమి ఉండాలి అన్నది నోట్ చేసి పెట్టుకోండి, అడ్రస్లు పెట్టుకోండి, ఇట్లా గైడెన్స్ ఇస్తా. ఫ్యామిలీ పెన్షన్, ఒక పెన్షనర్ చనిపోయినప్పుడు ఆ కుటుంబానికి ఏమేమి కాగితాలు అవసరం పడతాయి, అడ్రస్లు ఏమేమి కావాల్సి వస్తుంది అన్న విషయాలు తీసి పెట్టుకోండి అని ఒక వీడియో పెట్టాను. అత్యంత ఆదరణ పొందింది. అలాగే పార్లమెంటరీ ప్యానల్ 65 ఏళ్ల తర్వాత ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి 5% పెన్షన్ పెట్టండి అన్న, పెంచండి అన్న వీడియో, దాని మీద డీటెయిల్స్ ఇస్తా ఒక వీడియో చేసి అది 2.5 లక్షలు చూశారు. పాత పెన్షనర్లకి ఇంకా పెరుగుదల లేదంట కదా అని వ్యాలిడేషన్ యాక్ట్ మీద పెట్టిన వీడియో 1.3 లక్షలు చూశారు. సరే, అట్లా 90,000 లక్ష ఉన్నవి ఉన్నాయి. అయితే ఈ ఎంతమంది చూశారు అన్న దానికంటే నాకు పర్సనల్గా సాటిస్ఫాక్షన్ ఇచ్చింది ఏంటంటే, చాలామంది ఈ ఫ్యామిలీ పెన్షనర్లకి సంబంధించిన అంశాలలో మెయిల్ కనుక్కున్నో, నా వాట్సాప్ నెంబర్ కనుక్కునో, మెసెంజర్లోనో ఇంకొక రూపంలోనో కాంటాక్ట్ అయ్యి వాళ్ళ వ్యక్తిగత సమస్యలు ఇది సార్ ఎట్లా చేయాలి అన్న గైడెన్స్ ఇవ్వగలిగాం. నాకు తెలియకపోయినా స్టేట్ గవర్నమెంట్ రూల్స్ మీద మనకేమంత పెద్ద పట్టు లేదు. సరే, స్టేట్ గవర్నమెంట్ తెలంగాణ ఆంధ్రాలో ఉన్న వాళ్ళు ఎవరో ట్రెజరీలో పనిచేసిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు మిత్రులు మన ఛానల్ ద్వారానే పరిచయమైన వాళ్ళు ఉంటే వాళ్ళని అడిగి దాంట్లో ద్వారా వాళ్ళకి హెల్ప్ చేసే ప్రక్రియ చేశాము. అది ఫ్యామిలీ పెన్షనర్లకు అనేక మంది, కొన్ని వేల మందికి సహాయం చేయగలిగాం, గైడెన్స్ ఇవ్వగలిగాం అని చెప్పి వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి కలుస్తాం సార్ అంటారు. ఎవ్వరు కలవక్కర్లా, ఫోన్లో చెప్పండి, అర్ధరాత్రి అయినా నేను ఆన్సర్ చేస్తానని చెప్తుంటాను. ఇప్పుడు రెగ్యులర్గా వీడియో రాగానే చూసేవాళ్ళు 33% ఉన్నారు. యూట్యూబ్ మనకు డేటా ఇస్తుంది, ఈ యాన్యువల్ డేటా రిలీజ్ చేసింది మనకు పంపిస్తుంది మెయిల్ చేసి. దాని ప్రకారం రెగ్యులర్గా కాకపోయినా, పెట్టిన ప్రతి వీడియో కాకపోయినా అప్పుడప్పుడు చూసేవాళ్ళు ఇంకొక 33% మంది ఉన్నారు. సబ్స్క్రైబ్ చేయకుండా రెగ్యులర్గా చూస్తున్న వాళ్ళు ఒక 33% ఉన్నారు. అంటే సబ్స్క్రైబ్ చేయరు కానీ రెగ్యులర్గా చూస్తుంటారు, వీళ్ళు ఒక 33% ఉన్నారు. అప్పుడప్పుడు చూసేవాళ్ళు ఈ రెగ్యులర్గా చూసేవాళ్ళని కలుపుకుంటే దాదాపు 42% మంది సబ్స్క్రైబ్ చేయకుండా ఉన్నారు. అందుకని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ఉంటే మీ తోటి పెన్షనర్లకి వాళ్ళకి సజెస్ట్ చేయండి. సజెస్ట్ చేయటం మూలంగా సబ్స్క్రైబర్లు పెరుగుతారు. మీరు ఎటు డబ్బులేమి అక్కర్లేదు కదా. ఇప్పుడు ఈ 2024లో 2796 కామెంట్లు వస్తే 2025లో 3593 కామెంట్లు వచ్చింది. కామెంట్స్ పెరగటం ఏంటనంటే it's a discussion. సరే, ఈ మొత్తం 6 ఏళ్ల దాంట్లో ఒకే ఒకరిని నేను బ్లాక్ చేశాను. ఎటువంటి కామెంట్ అయినా రిప్లై ఇవ్వటానికి లేదు. ఏదో జనరల్గా సార్ thank you sir అంటే నేనేం రిప్లై పెట్టనేమో, కానీ విషయానికి సంబంధించిన కామెంట్లు పెడితే కంపల్సరీగా కామెంట్లకు రిప్లైలు పెడుతుంటాను. కాంట్రవర్సీగా వచ్చినా కూడా దానికి ప్రాపర్గా రూల్ వేలో మనం ఎలా ఇవ్వాలి అనేది చూసిన, పెన్షనర్లకు అసలు పెన్షన్ ఎందుకు, కామన్ మ్యాన్కి ఎవరిస్తున్నారు లాంటి వాటికి మనమేం బ్యాన్ చేయాల్సిన, బ్లాక్ చేయాల్సిన అవసరం లేదు. మన దగ్గర పాయింట్ ఉన్నప్పుడు మనం జెన్యున్, ఆ రూల్ జెన్యున్ అనుకుంటే మనం రిప్లై పెట్టొచ్చు, ఆ డిస్కషన్ జరుగుతుంది. అలాగే మొబైల్లో ఎక్కువ చూసేవాళ్ళు ఎక్కువ ఉన్నారు. 91% మంది మొబైల్లోనే చూస్తున్నారు టీవీ కంటే. టీవీలో చూసేవాళ్ళు కేవలం 6% మంది. ఏజ్ ప్రొఫైల్ చూసుకుంటే 65 ఏళ్ళు దాటిన వాళ్ళు 54% ఉంటే, 55-65 మధ్యలో వాళ్ళు 26% ఉంటే, 45-54 వాళ్ళు 6% ఉంటే, మిగతా వాళ్ళు 9, 10 అట్లా ఉన్నారు. అంటే పెన్షనర్లు ఎక్కువగా మన ఛానల్ మీద ఆధారపడి చూస్తున్నారేమో అని అనిపించింది ఎక్కువగా. సరే, మనకి వేరే దేశాల్లో కూడా న్యూజిలాండ్ అని, ఆస్ట్రేలియా అని, అమెరికాలు అంటే నేను అనుకోవటం మన వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసే అలవాటు ఉన్నవాళ్ళు పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు చూస్తున్నారేమో అనుకుంటున్నాను. ఇప్పుడు ఈ మధ్య నాకు ఇంకొక అనుభవం కూడా ఉంది. సబ్ టైటిల్స్ పెట్టండి. కొంతమంది ఏమడుగుతున్నారంటే, సార్ ఇంగ్లీష్ వస్తుంది ఏంటి సార్ అని అడుగుతున్నారు. యూట్యూబ్ ఏం అలౌ చేసింది అని అంటే రకరకాల లాంగ్వేజెస్ని సెలెక్ట్ చేసుకునే ఆస్కారం కల్పించింది. సార్ ఓన్లీ తెలుగు అని పెట్టకూడదా మీరు, అప్పుడు సరిపోద్ది కదా అన్నారు. నాకు ఇంకొకరు ఎవరేం చెప్పారంటే, హిందీ ఇంగ్లీష్లో మేము సబ్ టైటిల్ చేసుకున్నాం, డబ్ ఆ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని వేరే వాళ్ళకి పంపిస్తాం సార్, వేరే రాష్ట్రాల వాళ్ళకి అని వాళ్ళు ఒక గ్రూప్ క్రియేట్ చేసుకుని పెట్టుకుని సబ్ టైటిల్స్ వేసుకోవటమో లేకపోతే డబ్బింగ్ చేసుకోవటమో చేస్తున్నారు. మీరు ఇట్లా ఇంగ్లీష్లో వచ్చినప్పుడు దాని మీద ట్యాప్ చేస్తే సెలెక్ట్ లాంగ్వేజ్ అని వస్తుంది. లేదు మూలన 3 చుక్కలు ఉంటాయి, అక్కడ క్లిక్ చేస్తే లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని తెలుగు పెట్టుకోండి వచ్చేస్తుంది. అది యూట్యూబ్ ఆటోమేటిక్గా చేసింది, మనం చేసింది కాదు. దాన్ని మనం ఎందుకు ఓన్లీ తెలుగు పెట్టడం లేదంటే సబ్ టైటిల్స్ పెట్టుకుని లేదా ఇంగ్లీష్ సబ్ టైటిల్స్ పెట్టుకుని హిందీ సబ్ టైటిల్స్ పెట్టుకునే వాళ్ళు దగ్గర దగ్గర 19%, ఇంతకుముందు 1-2% ఉండేది, ఈ మధ్య అది పెరిగింది 19%కి. కాబట్టి అదొక ఇది ఉంది. అయితే ఎక్కువ మంది జెంట్స్ చూస్తున్నారు, 89% జెంట్స్ చూస్తున్నారు. టైమింగ్ చూసుకుంటే మధ్యాహ్నం 11 to 12 ఎక్కువ చూస్తున్నారు, సాయంత్రం 6 o'clock ఎక్కువ చూస్తున్నారు, మిగతా టైం తెల్లారుజామున 5ంటికి 6ంటికి మధ్యలో చూస్తున్నారు. ఈ 3 టైంలలో ఎక్కువ చూస్తుంటారు. నేను అందుకే 11 ఆ ప్రాంతాలలో వీడియో పెడుతుంటాను. జనరల్గా ఆ టైం ఫ్రీ అయిపోతారు కదా పొద్దున అనే ఉద్దేశంతో.
చివరగా అందరికీ ఇంతగా ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. మరింతగా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు మీ ఫ్రెండ్స్కి వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకోమని సజెస్ట్ చేసి మరింతగా ఆదరించమని చెప్పండి. ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ రూల్స్ అవి కూడా పెడుతున్నాం కాబట్టి. తర్వాత వారానికి 3 వీడియోలకి మీరు హైప్ బటన్ నొక్కొచ్చు. డౌన్లోడు, షేర్, కామెంటు ఈ పదాల పక్కనే హైప్, HYPE hype అనే బటన్ని యూట్యూబ్ ఇచ్చింది. దాంట్లో ఏంటంటే మీరేం డబ్బులు కట్టక్కర్లేదు, నాకు కూడా ఏం డబ్బులు రావు. కానీ వీడియో మీరు ఎన్ని ఎక్కువ పాయింట్లు ఇస్తే పైకి వెళ్తుంది. అంటే యూట్యూబ్లో మీరు ఓపెన్ చేయంగానే పైన కనబడుతుంది. పైన కనబడినప్పుడు చూసే ప్రాబబిలిటీ పెరుగుతుంది. కాబట్టి ఆదరిస్తున్నందుకు మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మరింతగా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయమని, వీడియో నచ్చినప్పుడు హైప్ బటన్ని నొక్కమని చెబుతూ, సూపర్ thanks ద్వారా మొట్టమొదటిసారి ఏదో అమౌంట్ వచ్చినందుకు అందరికీ మరోసారి ధన్యవాదాలు.